పాఠశాలలు పునః ప్రారంభం కాబోతున్నాయి. ఎండల వేడిమికి సరే వేసవి సెలవుల్లో విద్యార్థులు వేసవి శిబిరాలు కానీ మిగతా చోట్ల ఆహ్లాదకరంగా గడిపినప్పటికీ మరి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని చెప్పి యూటీఎఫ్గా ఒకవైపు మేము గతంలో కూడా తెలియజేశాం, మరి ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాం. 12వ తారీఖు లోపు మరి విద్యార్థులందరికీ ఏకరూప దుస్తులు అందే విధంగా, పాఠ్యపుస్తకాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నోట్బుక్స్ దాదాపుగా అన్ని మండల వనరుల కేంద్రంకు అందజేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాటిని డిస్ట్రిబ్యూషన్ చేయలేదని కూడా తెలుస్తుంది. మరి పాఠశాలలు పునఃప్రారంభమయ్యేలోగా మరి అమ్మ ఆదర్శ పాఠశాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మైనర్ రిపేర్లు కానీ వీటన్నిటిని కూడా పూర్తి చేసి పాఠశాల ఆహ్లాదకరమైన ఉండే విధంగా, విద్యార్థులను ఆకట్టుకునే విధంగా, అదేవిధంగా మరి బడిబాట కార్యక్రమాన్ని కూడా చేపడితే మరి విద్యార్థుల నమోదు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ప్రైవేటు పాఠశాలల వైపు విద్యార్థులు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇటు ప్రజాప్రతినిధులపైన, అదేవిధంగా సమాజం పైన, మరి ఉపాధ్యాయ సంఘాలుగా మా పైన కూడా ఉందని చెప్పి, అదేవిధంగా యువతను కూడా మేము కోరుకునేది ఏంటంటే మీకు ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే ఈరోజు డిఎస్సి 11,000 పోస్టులు లేదు. కానీ వాస్తవానికి క్షేత్రస్థాయిలో ఉన్నది ఏంటంటే దాదాపు సుమారుగా 22,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ప్రభుత్వం ఆ 22,000 ఖాళీలను కూడా భర్తీ చేయాలంటే మన ప్రభుత్వ పాఠశాలలు మన గ్రామంలో మనగలగాలి. అందుకు గాను యువత ముందుండాలి. ఆ ప్రభుత్వ పాఠశాలలు మనగలిగితే ఆటోమేటిక్గా ఉద్యోగాలు క్రియేట్ చేయబడతాయి. అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో మనమే టీచర్స్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామస్తులు, యువత కూడా ముందుకు రావాలని చెప్పి, ప్రభుత్వ పాఠశాలలు ముందుకు రావాలని చెప్పి మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మా వంతుగా కూడా కృషి చేస్తామని చెప్పి ఈ మన Kv TV ద్వారా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. నేను మొదట్లో నా పరిచయం చెప్పుకోలేదు. నా పేరు టి యాదగిరి, టీఎస్యూటీఎఫ్ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.